ఈ వీడియోలో బాగానే ఉన్నాయి ఇక బట్టలు.
ఉన్నాయి ఉన్నాయి బాగున్నాయి.
మరి.
ఇంత కాలింది.
అది అక్కడ తెరువుండ పడితే పొగ బాగా అయింది. మీది పక్కకు తీయర్రి బట్టలు, మీది బట్టలు పక్కకు తీయర్రి, మీది బట్టలు పక్కకు తీయర్రి. ఏయ్, ఇంకా మీది.
వేరే
రుద్రంగి లింగంపల్లి నారాయణ. కరెంటు పోయింది. పోయేసరికి ఒకసారి మంటలు రేగినాయి. రేగిదాన్ని నేను బయటకు వరకు వరకు మన గొప్పని అంటుకున్నాయి, బట్టలన్నీ కాలిపోయినాయి సార్. ఇదంతా చూడండి, మాకు దయచేసి ఏదన్నా సాయం చేయండి సారు. నాకు భూమి లేదు, జాగలేదు, గిదే ఇస్త్రీ బట్టల మీద బతుకుతా నేను. నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఏం లేదు, గిదే ఇస్త్రీ బట్టల మీద బతుకుతా. పప్పు నూనె ఏదైనా ఇస్త్రీ బట్టల మీద బతుకుతా సారు. మాకు మాకు కొంత సాయం చేయాలని దయచేసి మొక్కుతాం.
ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి విద్యుత్ అంతరాయం జరిగి ఒకేసారి విద్యుత్ మళ్ళీ స్టార్ట్ అయ్యేసరికి ఇతను లింగంపల్లి నారాయణ లాండ్రీ చేసుకుంటూ గత కొన్ని సంవత్సరాల నుంచి జీవనోపాధి పొందుతుండు. ఇతని ఆధారం ఈ లాండ్రీ షాపే. మరి ఈ విద్యుత్ అతనికి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఈ లాండ్రీ మొత్తం విద్యుత్ ఘాతానికి కాలిపోయింది. మరి అతనికి జీవనోపాధి కల్పించాలని గౌరవ ఎమ్మెల్యే గారిని, ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. విద్యుత్ అధికారులు, ఈ సెస్ అధికారులకు నేను దయచేసి వినమ్రంగా వేడుకుంటున్నాను, ఇలాంటి వారిని ఆదుకోవాలని చెప్పేసి. ఇప్పుడు అతనికి ఏం ఆధారం లేకుండా అయిపోయింది. మరి అతనికి ఏదైనా ఆర్థిక సాయం కానీ ఏదైనా వాళ్ళకు జీవనోపాధి కల్పించాలని చెప్పేసి విద్యుత్ అధికారులను కానీ గౌరవ ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వాన్ని కానీ కోరుకుంటున్నాను.